ఓకే, మరి మనమైతే ఒక సీనియర్ లీడర్ అయినటువంటి సందోలి తిరుపాల్ అన్న దగ్గర మనం ఉన్నాం. మరి ఆల్మోస్ట్ ఆయన అన్ని రాజకీయాలను చూస్తూ, అన్ని ప్రభుత్వాలను చూస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఏపీలో ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. మరి ప్రస్తుతం ఉన్న రాజకీయంలో ఇప్పుడున్న ప్రభుత్వానికి అప్పుడున్న ప్రభుత్వాలకి తేడా ఏంటి అనే దాని గురించి మరి అన్న దగ్గర మనం ఉన్నాం. మరి ఆయన్నే స్వయంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
చెప్పండి, అప్పుడున్న ప్రభుత్వాలకి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి తేడా ఏమన్నా కనిపిస్తుందా?
అప్పుడున్న ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి చాలా తేడాలు ఉన్నాయి.
ఓకే.
మరి ఆ రోజు ఏ ప్రభుత్వం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాత, గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలన జరిగింది, జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగింది. ఒక అవకాశం అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత అందరు ప్రజలు, మెయిన్గా ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని చాలా ఆదరించడం కూడా జరిగింది.
ఓకే.
అంటే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఒకప్పుడు మాస్ పీపుల్, పేద ప్రజల వైపు దూసుకెళ్ళేది. రాజశేఖర రెడ్డి పరిపాలన మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా ఉంటుందనే ఆలోచనతో ప్రజలు చాలా ఆదరించారు, అభిమానించారు. జగన్మోహన్ రెడ్డికి ఓట్లేశారు. 151 సీట్లు ఎప్పుడు కని విని ఎరగని రీతిలో సీట్లు
ఓకే.
సంపాదించుకున్న తర్వాత ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మా వాగ్దానాలు వేరు, ఇప్పుడు జరిగే పరిస్థితులు వేరు. ఈ దళితుల యొక్క వరకు వస్తే దళితులకు ఆ రోజు చాలా మేలు చేస్తాడు అని అనుకుంటే ఒక ఎస్సీ కార్పొరేషన్ ఉంది. ఎస్సీ కార్పొరేషన్ని 27 పథకాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 27 పథకాలను ఎత్తేసిన చరిత్ర ఎవరిదన్నా ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో నేను ఒక దళితునిగా మా బిడ్డల యొక్క పరిస్థితిని ఒకసారి చూసినప్పుడు బెస్ట్ అవైలబుల్ స్కూల్ అని ఒకటి ఉండేది. బెస్ట్ అవైలబుల్ స్కూల్ వస్తే జిల్లా నుంచి ఒక 200 మంది పిల్లలు మంచి కార్పొరేట్ వైద్యానికి వెళ్ళేవారు. మరి అట్లాంటి స్కీమ్ తీసేయడం వల్ల మా పిల్లలు చదువుకోవడానికి చాలామంది అప్పుడు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా రకరకాల మంచి హోదాలో స్థిరపడ్డారు. ఇప్పుడు లేదా పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చూసినా దళితులు మా మేనమామ అన్నాడు, దళితులు వాళ్ళు వాళ్ళు ఉంటేనే నాకు అని అన్నాడు, అన్నీ అన్నాడు. కానీ దళితులకు చేసినంత అన్యాయం ఇంకొకరికి చేయలేదు కదా. దళితులకు చేసినంత అన్యాయం కూడా ఇంకొకరికి చేయలేదు. ఆ రోజు సుధాకర్ హత్య, డాక్టర్ సుధాకర్ హత్య, ఆయన ఏ విధంగా హింసించి చంపాడు. మరి అదేవిధంగా డోర్ డెలివర్లు కూడా చేసిన చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న నేను ఒక సాక్షి పేపర్, అన్ని పేపర్లు వచ్చింది, వాలంటరీ వ్యవస్థని 60% ఓట్లు వాలంటరీ వ్యవస్థ ద్వారా వేయించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వాలంటరీ వ్యవస్థ నా సొంత వ్యవస్థ అని గగ్గోలు పెడుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు 80% ఉన్న ఓల్డేజ్ వాళ్ళు కూడా వాళ్లకు ఒకటి రిలీఫ్ వచ్చింది, ఓటు వేయడానికి అవకాశం లేకుండా ఇంటి దగ్గర ఓటు వేయించుకోవాలనేది వచ్చింది. మరి అట్లాంటి వాళ్ళని కూడా ఈ వాలంటరీ వ్యవస్థని ఉసిగొల్పి 60% ఓట్లు మనం వేయించుకోవాలనేది ఒకటి. రెండవది, వికలాంగులకు కూడా వెసులుబాటు విధానం వచ్చింది. వెసులుబాటు విధానం వస్తే వికలాంగుల ఓట్లు కూడా ఈయన వేసుకునే పరిస్థితి వరకు తయారయ్యే పరిస్థితి కూడా చూస్తున్నాం. అంటే గతంలో ఉన్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఈరోజు మనం చూస్తున్నాం, ఇప్పటికి చూస్తున్నాం ఈ అరాచకమైన పాలనని. మరి ఎవరైతే ప్రజలను నమ్ముకున్నారో నమ్ముకున్న వాళ్ళని నట్టేట మించే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి గారిది.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని అంటున్నారు. ఇది సాధ్యమా అసాధ్యమా?
ఆయన కలలుగా అంటున్నాడు, ఇంకా కలలుగానే పరిస్థితిలో ఉన్నాడు. Why not 175, ఎందుకు నాకు 175కు 175 రాలేదనేది ఆయన ఉద్దేశం. ఈరోజు ఆయనకు భవిష్యత్తులో తెలుస్తుంది. ఈరోజు ఉన్న ఎంపీలు అందరూ కూడా దాదాపు 5-6 మంది రాజీనామా చేసి వచ్చిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఎమ్మెల్యే టికెట్లు కూడా కొద్దిమంది ముందుకు రాని పరిస్థితి కూడా కనపడుతుంది. మరి ఇప్పుడు అదే కలలుగా అంటున్నాడు, ఏ ఉద్దేశం అంటున్నాడో మనకు తెలియదు. అయితే ఆయన ఏమి చేసైనా కూడా, ఏ అరాచకం చేసైనా, అరాచకాలు చేసే దాంట్లో మీకు నేను కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. వాళ్ళ బాబాయిని హత్య చేసి కూడా నాకేం తెలియదు అన్నట్లు, వాళ్ళ బాబాయిని హత్య చేసిన కనీసం గతంలో సిబిఐ ఎంక్వైరీ అయ్యండి అని చెప్పాడు కదా, అయితే ఆయన ఏమి ఎంక్వైరీ చేశాడా? అది కూడా జరగలేదు. అంటే హత్య చేసైనా లేకుంటే డబ్బులు ఇచ్చైనా నేను సీట్లు సంపాదించుకోవాలని ఒక భ్రమలో ఉన్నాడు. ప్రజలు చైతన్యవంతులైనారు.
అంటే నేను ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు ఇచ్చింటేనే, నేను అభివృద్ధి చేసింటేనే నాకు ఓటేయండి అంటూ ఆయన ముందుకు వస్తున్నాడు. దీని మీద మీ కామెంట్?
ఇప్పుడు అట్లా అనుకుంటే చంద్రబాబు నాయుడు కూడా పసుపు కుంకుమ అనే కార్యక్రమం పెట్టి ఒక్కొక్కరు ప్రతి ఒక్కరికి 20-20 వేలు ఇచ్చారు. ఈరోజు నువ్వు ఏదో కొద్ది మందికి ఇచ్చినంత, ఎంతమందికి ఇచ్చావు నువ్వు?
అభివృద్ధి జరిగిందంటే ఎంతమంది జరిగింది? నువ్వు ఆ రోజు అమ్మ ఒడి అని ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమంది చదువుకుంటూ ఇస్తానన్నావు. ఈరోజు ఇంటికి ఒకరికి ఇచ్చావు, దాంట్లో కూడా కట్ చేసావు.
కట్టు.
నిజంగా నీకు నీ అభివృద్ధే లేదు. అభివృద్ధిని చూసి ప్రజలు నీకు ఓటే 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 వేసేదానికి కూడా ముందుకు రారు. నువ్వు నీ భ్రమలో ఉన్నావు. నీకు అనే అర్హత కూడా నువ్వు కోల్పోయినావు అనేది నేను స్పష్టంగా చెప్తున్నా. ఎందుకంటే నీ కుటుంబంలోనే ఈరోజు నీ చెల్లి ముందుకొచ్చి why not 175 అంటే నీకు అడిగే హక్కే లేదా, నేనైనా చెప్పడం కాదు కదా.
ఓకే. అంటే మనం ఇప్పుడు చూసుకోవచ్చు, అంటే ప్రజలకు నెక్స్ట్ మనం ఏపీలో ఎలక్షన్స్ మొదలవుతున్నాయి, ఎలాంటి గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ ఆలోచన?
ఇప్పుడు అందరూ కోరుకుంటున్నారు, ఎవరైతే పేదలకు మంచి పరిపాలన ఇస్తారో ఆ వ్యక్తినే తీసుకురావాలనేది ప్రజలందరూ అనుకుంటున్నారు. కాబట్టి దాంట్లో చంద్రబాబు నాయుడు గారు కొంచెం ఇంత మంచి మేధావి అనే దాంట్లో అన్ని రాష్ట్రాల్లో మేధావుల్లో ఈయన ఒక్కడిగా గుర్తింపు అయితే పొందాడు కదా. కాబట్టి ఈయన చంద్రబాబు నాయుడు గారు అందరి యొక్క సహకారంతో రాష్ట్రం విడిపడితే ఆయన మరి అమరావతిని రాజధాని చేస్తే 3 ముక్కల పేరుతో నువ్వు ఏ రాష్ట్రాన్ని నువ్వు అభివృద్ధి చేసావు, ఏ దానికి నిధులు ఇచ్చావు చెప్పండి? ఆడేదో అంబేద్కర్ ఏదో విగ్రహం పెట్టాలని 125 అడుగులు విగ్రహం పెట్టాలని 33 ఎకరాలు తీసిపెట్టి దాన్ని డెవలప్ చేస్తుంటే నువ్వేదో 25 ఎకరాలు పెట్టి నేను దళితులల్లో మోసం చేసి నేను ఆడ విగ్రహం పెట్టినంత మాత్రం దళితుల్ని ఎంట వస్తారని గ్యారంటీ ఏమన్నా ఉందా? అంబేద్కర్ విదేశీ విద్య అనే ఒక మహానుభావుని పేరు పెడితే అంబేద్కర్ విదేశీ విద్యను తీసేసి జగనన్న విదేశీ విద్యను పెట్టుకోలేదా? అంటే నువ్వు ఇంకా 175 175కు 175 వస్తావు అనుకోవడం నీ భ్రమనే అనేది మాత్రం నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను.
ఓకే, ఇది మరి సీనియర్ లీడర్ అయినటువంటి సందోలి తిరుపాల అన్న గారితో మరి మన ప్రోగ్రామ్. ఓవర్ టు స్టూడియో, నేను మీ గోవింద్ భార్గవ్.